Welcome to C B I sixty nine news. వార్తల్లో ముందుగా ముఖ్యాంశాలు. కలియుగ ధర్మరాజు ముక్కా రూపానందరెడ్డి దత్తకు తీసుకున్న ఆర్ రాచపల్లి గ్రామం. ఈ గ్రామంలో ఎవరికి ఏ కష్టం వచ్చినా, గ్రామంలో ఏ కొరత ఉన్నా ఈ ఊరికి పెద్ద కొడుకుగా నేనుంటా. రాయలసీమలో ఉన్నటువంటి రాజకీయ నాయకుల్లో మొట్టమొదటిసారిగా ఒక గ్రామాన్ని దత్తత తీసుకున్న కలియుగ ధర్మదాత ముక్కా రూపానందరెడ్డి. అన్నమయ్య జిల్లా రైల్వే కోడూరు నియోజకవర్గం రైల్వే కోడూరు రాఘవరాజుపురం పంచాయతీ ఆర్ రాచపల్లి గ్రామం. ఆ గ్రామ యువత ఆహ్వానం మేరకు ఎన్డీఏ కూటమి సభ్యులను ఆహ్వానించగా వచ్చి ఆ గ్రామ యువత మరియు శ్రీమూర్తుల నీటి సమస్యలను గూర్చి తెలియజేయగా శ్రీ ముక్కా రూపానందరెడ్డి ఎన్డీఏ కూటమి సభ్యులు మరియు గ్రామస్తులు అందరి సమక్షంలో ఈ గ్రామాన్ని నేను దత్తతకు తీసుకుంటున్నానని అభయమిచ్చి, ఈ గ్రామంలోని యువతను చూస్తే చాలా ఆనందంగా ఉంది. అందరూ విద్యావేత్తలు అయినా ఈ యువత మంచి సమాజం కోసం ఆలోచించే యువతను చూస్తే చాలా ఆనందంగా ఉంది అని కొనియాడారు. నీటి సమస్య, విద్యుత్, రోడ్లు మరియు గ్రామంలో కమిటీ హాలు నిర్మాణము, ఇతరత్ర ఏ సమస్యలు వచ్చినా మన గ్రామానికి ఒక పెద్ద అన్నగా అన్ని విధాలుగా నేను బాధ్యతలు తీసుకుంటానని మాట ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమానికి నియోజకవర్గ ఇన్ఛార్జ్ ముక్కా రూపానందరెడ్డి, బత్యాల చెంగల్ రాయలు, తాతంశెట్టి నాగేంద్ర, జోగినేని మణి, బీజేపీ గడ్డం చెంగల్ రాజు, నాగినేని బాలసుబ్రహ్మణ్యం, శ్రీధర్, వెంకటేశ్వరరాజు, రవిరాజు మొదలగు గ్రామ పెద్దలందరూ రూపానందరెడ్డికి కృతజ్ఞతలు తెలిపారు.
ఈ సభాముఖంగా ఒకటే నిర్ణయం చేసుకుంటున్నా, రాచపల్లి గ్రామాన్ని నేను దత్తత తీసుకుంటానని ఈ సభాముఖంగా నేను తెలియజేసుకుంటున్నా. ఏ సమస్య ఉన్నా ఏ సమస్య ఉన్నా గవర్నమెంట్ లో చేయాల్సిన పనులు, నా సొంతం చేసే పనులు కలిసి మీకు ఏ అవసరం ఉన్నా నేను ఈ సభాముఖంగా తెలియజేసుకుంటున్నా. ఏ సమస్య ఉన్నా నేను తీర్చుతానని, మీ కోరికను తప్పకుండా నెరవేరుస్తానని తెలియజేసుకుంటున్నా. ముఖ్యంగా ఇంత చూస్తుంటే చాలా పండుగ వాతావరణం ఉంది. ఇరవై సంవత్సరాలు ఒక పార్టీని మీరు అందరూ కలిసి గెలిపించారు కోడూరు నియోజకవర్గ ప్రజలు. అంటే మీరంటే మీరు కాదు, మీరంతా తెలుగుదేశానికి వేశారు, ఇంతకుముందు కూడా గెలిపించారు. ఒక్క ఏ సమస్య కూడా కోడూరు నియోజకవర్గానికి వాళ్ళు చేయలేదు. ఒక బస్ స్టాండ్ చూస్తే కోడూరు నియోజకవర్గంలో చాలా సిగ్గుచేటు, ఎంత వరస్టుగా ఉందంటే మీకు అందరికీ తెలుసు, అంత వరస్టుగా ఉంది. ఇకపోతే రైతులు గిట్టుబాటు ధర రైతులకు లేదు. ఒక ఇంజనీరింగ్ కాలేజీ మన పిల్లలు చదువుకోవాలంటే కనీసము తిరుపతికి పోవాలా, లేకపోతే రాజంపేటకి పోవాలా, లేకపోతే నెల్లూరుకు పోవాలా. ఇంత అభివృద్ధి చెందిన మంగంపేట బైరైటీస్ ఉండి ఇంత ఆదాయం గవర్నమెంట్కి వస్తున్నా కూడా ఒక ఇంజనీరింగ్ కాలేజీ కూడా చేయలేని పరిస్థితిలో గవర్నమెంట్ ఉన్నాయి. కాబట్టి ఎన్డీఏ కూటమి గెలిస్తే తప్పకుండా అన్ని సమస్యలు తీరుతాయి. ఉద్యోగాలు మంగంపేటలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఏం చెప్పారంటే సెవెంటీ ఫైవ్ పర్సెంట్ లోకల్ వాళ్లకు ఉద్యోగాలు ఇస్తామని చెప్పారు. ఎవరికైనా లోకల్ వాళ్ళకు ఉద్యోగాలు ఇచ్చారా?
మొత్తం పక్క జిల్లాల వాళ్ళకి ఇచ్చారు. ఏం మన పిల్లలు చదువుకొని వాళ్ళ ఉద్యోగాలు బాగుపడేది వారికి ఇష్టం లేదా? మీరు దయచేసి ఆలోచించి ఆలోచించాల్సిందిగా కోరుకుంటున్నా. ఇక మీద మీ జనసేన అభ్యర్థి అరవ శ్రీధర్ని గెలిపించి ఎంతో నమ్మకంతో పవన్ కళ్యాణ్ గారు ముందు టికెట్ ఇచ్చినా కూడా నేను పోయి కన్విన్స్ చేస్తే ఆయన నా మీద నమ్మకం ఉంచి టికెట్ మార్చి మరో టికెట్ ఇవ్వడం జరిగింది. పవన్ కళ్యాణ్ గారికి కోడూరు నియోజకవర్గం అంటే చాలా చాలా అభిమానం. నేను ఒక ఇల్లు కూడా కట్టుకోవాల్సింది ఉంటుంది కోడూరులో అని చెప్పి కూడా చెప్పడం జరిగింది. కాబట్టి దయచేసి మీరు అరవ శ్రీధర్ని గ్లాసు గుర్తుకు ఓటేసి కంపల్సరీ మీరు గెలిపిస్తారని ఆశిస్తున్నా. ఇక మీదట రాచపల్లి గ్రామానికి ఏ సమస్య ఉన్నా డైరెక్ట్ గా నా దగ్గరకు వచ్చి మీరు అడగచ్చు. ప్రతి ఒక్క సమస్యను తప్పకుండా నెరవేరుస్తానని, గవర్నమెంట్ చేసే పని గవర్నమెంట్ చేస్తుంది, లేదంటే నా సొంత డబ్బులతో ఫౌండేషన్ ద్వారా రాచపల్లి గ్రామానికి ఏమి కావాలన్నా చేస్తారని సభాముఖంగా తెలియజేసుకుంటూ, మీరు బీజేపీ అభ్యర్థి ఉమ్మడి అభ్యర్థి కిరణ్ కుమార్ రెడ్డి అన్నకు కమలం గుర్తుకు ఓటేసి మంచి మెజార్టీతో గెలిపించాలని కోరుకుంటూ, అదేవిధంగా జనసేన అభ్యర్థి అరవ శ్రీధర్కు గ్లాసు గుర్తుకు ఓటేసి గెలిపిస్తారని ఆశిస్తూ, కోడూరు ప్రజలకు సేవ చేసే భాగ్యం కలిగిస్తారని ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నా. నమస్తే.